కార్తీక మాసం నెల మొత్తంలో ఎప్పుడైనా సరే ఒకసారి పరమశివుడి ముందు నారికేల దీపం పెట్టుకొని పూజ చేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిదని చెప్తూ ఉంటారు. ఇంకా నేను కార్తీక మూడో సోమవారం రోజు సాయంత్రం ప్రదోష కాలంలో పరమశివుడి ముందు నారికేల దీపం పెట్టుకొని పూజ చేసుకున్నాను. అయితే చాగంటి గారు, గరికపాటి గారు చెప్తూ ఉంటారు కదా, ఇంటి ఇల్లాలు ఎన్ని పూజలు చేసినా కూడా ఇంటి యజమాని చేసే పూజ ఇంటిల్లి పాదికి వర్తిస్తుంది అని. అయితే కార్తీక మాసం వచ్చి అలా 20 డేస్ అయిపోతుంది. మా వారితో గుడికెళ్ళి వత్తులు వెలిగించాలని ఎన్నిసార్లు అనుకున్నాను. ఆయన మార్నింగ్ వెళ్ళి నైట్ వస్తున్నారు. ఎన్నిసార్లు అడిగినా ఆయన కుదరట్లేదు. ఈసారి ఆ శివుడు నా మనసులో మాట తెలుసుకున్నాడో ఏంటో, నా పూజ కంప్లీట్ అయ్యే వరకు మా వారు వచ్చారు. అయితే మా పద్మశాలి వాళ్ళది విశాఖపట్నంలో రిసెప్షన్ ఉంటే సాటర్డే వెళ్ళి ఇంకా మండే ఈవినింగ్ 7కి వచ్చారు ఆయన. నా పూజ అప్పుడే కంప్లీట్ అయింది. గుడికి వెళ్దామా అని అడగగానే వస్తాను అన్నారు. ఇంకా స్నానం చేసి వచ్చారు. పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా మా ఇంటికి 15 మినిట్స్ దూరంలో అర్ధనారీశ్వర స్వామి గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది.
తమిళం.
అక్కడికి వెళ్ళినాము. అయితే ఈ మధ్య గుడికి వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. కొన్ని విషయాలు బాధ పెడుతున్నాయి గుడికి వెళ్తే. ఎందుకంటే అక్కడ క్లౌడ్ చాలా ఉంటుంది. మరి జనాలు మూఢనమ్మకమా తెలీదు, అతి భక్తే తెలీదు, టెక్నాలజీ ఇంత మారినా కూడా కొంతమంది మనుషులు మాత్రం మారట్లేదు. అయితే చాగంటి గారు చెప్తూ ఉంటారు కదా, ఇంటి యజమాని ఒక్కరు వెలిగించి ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే అన్ని వత్తులు వెలిగించాల్సిన అవసరం లేదు, ఒక్క 365 వత్తిని ఇంటి యజమాని అందరి పేర్లు చదువుకొని వెలిగిస్తే చాలు అని. కానీ అక్కడైతే చాలామంది ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని వత్తులు పెట్టి వెలిగిస్తున్నారు. అంటే ఇంకొకరికి అవకాశం రాదు కదండి అలా. మళ్ళీ కొంతమంది అయితే పక్కన దీపాలు ఉన్నాయి అలా చూసుకోకుండా హడావిడిగా వెళ్ళిపోతున్నారు. మాకైతే భయమేస్తుంది ఎక్కడ చీర కొంగులకు అంటుకుంటుందో అని. ఎంతమంది మేము వారించామో తెలుసా. మళ్ళీ గుళ్ళో పంతులు గారు లైన్లో రండి, హడావిడి పడకండి, తోపులాట వద్దు అని ఎంత చెప్తున్నా సరే వినట్లేదు. తోపులాట జరుగుతూనే ఉంది. ఆ తోపులాటలో ఒక ఆవిడది గోల్డ్ చైన్ పోయిందండి. నాకైతే చాలా బాధ అనిపించింది. చాలాసేపు వెతికాము మేము కూడా, అయినా దొరకలేదు. ఎందుకో తెలియదు, గుడికి వెళ్ళేది మన ప్రశాంతత కోసమే కదా. అంత హడావిడిగా పరుగులు తీసుకుంటూ ఒకరినొకరు తోసుకుంటూ వెళ్ళడం ఎందుకు చెప్పండి. ఇదంతా పక్కన పెడితే అందరినీ కూర్చోబెట్టి ఆ స్వామివారికి దాదాపు 20 నిమిషాల పాటు నక్షత్రహారతిని ఇచ్చారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. దాని తర్వాత ఐదుగురు పంతులు కలిసి బాజా భజంత్రీలతో శివతాండవ స్తోత్రాన్ని పాడారు. ఆహా, నిజంగా ఆ పరమశివుడే మా కళ్ళ ముందుకొచ్చి శివతాండం చేస్తున్నట్టు అనిపించిందండి.